హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన Latest Update News అయితే రావడం జరిగింది. అది కూడా అంగన్వాడీలకు గుడ్ న్యూస్ చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ ఒక Latest Update News అయితే రావడం జరిగింది. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో వీక్షించే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక రాష్ట్రంలోని మినీ అంగన్వాడీ టీచర్లకు ప్రభుత్వం శుభవార్త అందించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 3989 మంది మినీ అంగన్వాడీ టీచర్లను మెయిన్ అంగన్వాడీ టీచర్లుగా పదోన్నతి కల్పిస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దీంతో ఇకపై మినీ అంగన్వాడీ టీచర్లు కూడా మెయిన్ అంగన్వాడీ టీచర్లతో సమానంగా వేతనం అందుకోనున్నారు. ఇన్నాళ్ళుగా మినీ అంగన్వాడీ, మెయిన్ అంగన్వాడీ అనే వేతన వ్యత్యాసం అనేది ఉండేది. అయితే ఈ తాజా నిర్ణయంతో ఆ తేడా ఇకపై తొలగిపోనుంది. అందరూ ఇకపై అంగన్వాడీ టీచర్లుగానే పిలువబడతారు. సాంకేతిక పరమైన సమస్యలు, అలాగే కొన్ని న్యాయపరమైన చిక్కుల కారణంగా ఈ ప్రక్రియ ఎంతకాలం ఆలస్యమైందని ప్రభుత్వం అయితే తెలిపింది. అయితే అన్ని అడ్డంకులను అధిగమించి ఈ నెల నుంచే ఈ ఉత్తర్వులు అమల్లోకి రానున్నాయి. అంతేకాకుండా మే నెల నుండి మినీ అంగన్వాడీ టీచర్లకు క్రమం తప్పకుండా నెలకు 13,650 రూపాయల వేతనం అయితే అందనుంది. గతంలో మినీ అంగన్వాడీ టీచర్లకు నెలకు కేవలం 7,800 రూపాయలు మాత్రమే వేతనంగా వచ్చేది. ఇక ఈ పెంపుతో వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడనుంది. ఎలాంటి సమస్యలు లేకుండా ఈ విషయాన్ని పరిష్కరించి ఇక నుండి తమకు ప్రతి నెల మెయిన్ అంగన్వాడీ టీచర్ల మాదిరిగానే వేతనాలు అందేలా కృషి చేసిన మంత్రి సీతక్కకు మినీ అంగన్వాడీ టీచర్లు హృదయపూర్వక కృతజ్ఞతలు అయితే తెలిపారు. ఇక ఈ నిర్ణయం అనేది తమ జీవితాల్లో వెలుగులు నింపుతుందని వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో Latest Update News కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.